జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ నాయకత్వం. ఈరోజు దివంగత నేత, మనందరం అభిమానించిన నాయకుడు, పేదల పాలిట పెన్నిది అనుకున్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 15 సంవత్సరాల క్రితం మరి పరమపదించడం, అకస్మాత్తుగా ఆయన యాక్సిడెంట్లో ఏ విధంగా చనిపోయాడో మనకి ఈ రోజు కూడా అందరికీ గుర్తుంది. మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి. ఆయన రాష్ట్ర ప్రజల కోసం, ఈ దేశం కోసం ఆయన అనేక కృషి చేస్తూ మరి ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి నేను ఉన్నాను అని చెప్పి ఆ రోజున ముఖ్యమంత్రిగా పేదలకి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా రైతులకి రుణాలు రద్దు చేయటం, అదేవిధంగా విద్యుత్ బకాయిలను రద్దు చేసినటువంటి ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, ఇల్లు లేకుండా ఏ ఒక్కరూ ఉండకూడదని నినాదంతో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి మనం ఆ రోజున ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసినటువంటి ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ఆయన ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయగలిగినటువంటి నాయకుడు, ఆయన ప్రజా బంధు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆ రోజున అత్యధిక మెజార్టీ ఆ రోజున గెలిపించారు. మరి అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి దూరం అయిపోవడం, నిజంగా యాక్సిడెంట్లో, ఫ్లైట్ యాక్సిడెంట్లో మరి ఆ విధంగా హెలికాప్టర్లో చనిపోవడం మనందరం ఆ రోజున ఎంతో బాధ హృదయంతో అయినప్పటికీ ఆయన ఆశయం ఒకటే, ఈ దేశానికి వైఎస్ మన రాహుల్ గాంధీ గారు ప్రధాని చేయడం ధ్యేయంగా మనం పనిచేయాలి. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి ఫ్యామిలీ ఈ దేశం కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం అంకితమైనటువంటి ఫ్యామిలీ. ఖచ్చితంగా మనం రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి అని కోరికతోటి రాజశేఖర రెడ్డి గారు మరి చనిపోయిన సందర్భం మనందరం ఒక్కసారి గుర్తు తెచ్చుకుని అదే బాటలో వైఎస్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ రోజున మరి బాధ్యతలు తీసుకుని ఏది మా తండ్రి గారి ఆశయం ఏదైతే ఉందో ఈ రాహుల్ గాంధీని ప్రధాని చేయడం ధ్యేయంగా నేను పనిచేయాలి, మనందరం కాంగ్రెస్ కార్యకర్తలందరూ పనిచేసి మన తండ్రిగా ఆయన తండ్రి గారికి రాహుల్ గాంధీ మన రాహుల్ గాంధీ గారు ప్రధాని చేసి మరి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించడం వల్ల అవుతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి కార్యక్రమాన్ని మన పెద్దలందరం కూడా మరి ఈ రోజున కార్యక్రమాన్ని చేసుకోవటం చాలా బాధ అయినప్పటికీ మనందరం కూడా గుండెల్లో చిరస్థాయిగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారిని ఒక్కసారి మనం స్మరించుకునే అవకాశం వచ్చింది. రాజశేఖర రెడ్డి గారు వర్ధిల్లాలి. రాజశేఖర రెడ్డి గారు
వర్ధిల్లాలి.
జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.